నమస్కారం. మూడు రాసుల వారు ఎప్పుడూ వెండి ధరించకూడదు. వీరు వెండి అంటే సిల్వర్ ధరించిన వెంటనే వారి మనసులు, పనులు, నిర్ణయాలు పూర్తిగా మారిపోతాయి. అవును, ఈరోజు మూడు రాసుల వారు ఎప్పటికీ తమ శరీరంపై వెండి ఎందుకు ధరించకూడదో మీకు చెప్తాను. దాంట్లో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు వెండి ధరిస్తే భావోద్వేగాలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. ఓవర్ సెన్సిటివ్గా మారిపోతారు. వాళ్ళ ఫోకస్ అనేది కోల్పోతారు. నిర్ణయ శక్తి తగ్గిపోతుంది. కెరియర్లో కన్ఫ్యూజన్ కూడా పెరుగుతుంది. మేషరాశి వారికి బెటర్ ఆప్షన్ అంటే బంగారం లేదా రాగి. రెండవ రాశి మకర రాశి. మకర రాశి వారు సాధారణంగా చాలా పేషెన్స్తోనూ ఉంటారు. కానీ వెండి ధరించంగానే ఆ సహనం పూర్తిగా తగ్గిపోతుంది. భావోద్వేగాల ఊగిసలాట అంటే మూడ్ స్వింగ్స్ మొదలవుతాయి. ఇతరులపై ఎమోషనల్ డిపెండెన్సీ చాలా ఎక్కువ అయిపోతుంది వీరికి. వీరికి the best option అంటే ఇనుము లేదా స్టీల్. కుంభరాశి వారు కుంభరాశి వారికి వెండి వేసుకుంటే మైండ్లో స్ట్రెస్, ఆందోళన అంటే యాంగ్జైటీ పెరుగుతుంది. ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. వీరికి సరిపోయేది ఇనుము లేదా స్టీల్. అయితే మకర రాశి వారికి, కుంభరాశి వారికి కుజుడు గనక బలంగా ఉంటే గోల్డ్ కూడా ఓకే. కాబట్టి మేషం, makaram, kumbham ఈ మూడు రాసుల్లో మీదైతే వెండి ఏ రూపంలో అయినా అంటే చైన్లు కానీ, కడియాలు కానీ, కాళ్ల పట్టీలు కానీ, ఉంగరాలు కానీ ఏదైనా ధరించకుండా ఉండడం మంచిది. ఈ మూడు రాసుల్లో మీది ఉందా? కామెంట్ చేయండి.